ఒక్కో వైన్స్ కు అదనపు టార్గెట్ యాభై లక్షలు, టార్గెట్లు రీచ్ అయ్యాయా అంటూ ఫోన్లు, షాపు యజమానులపై అధికారుల ఒత్తిడి. ఏమన్నా ఇది వార్తనేనా ప్రజలారా? ఒకసారి తెలంగాణ రాష్ట్రం ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. వైన్ షాప్ ఓనర్లకి మినిమం యాభై లక్షలు టార్గెట్ అమ్మాలి అని చెప్పేసి విధిస్తున్నారు. అధికారులే ఫోర్స్ చేస్తున్నారు, మీరు ఎంత అమ్మితే రాష్ట్రానికి అంత ప్రాఫిట్ వస్తుందని. అంటే గంజాయి బంద్ చేసిర్రు, సో పబ్లిక్ ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి అన్నారు, అది ఓకే. కానీ ఆ కల్తీ కళ్ళు బంద్ చేసినారు, అది ఓకే. కానీ వైన్ షాప్ లోకి వచ్చేసరికి మినిమం యాభై లక్షలు టార్గెట్ అమ్మాలి అని పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఏదన్నా నాయకుడు, ఈనాడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరన్నా వచ్చి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, మందు తాగొద్దు అని చెప్పేటటువంటి యాడ్ ఎవరన్నా తీస్తారా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. టీవీలలో ఎవరన్నా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారా? ఏ ముఖ్యమంత్రి అన్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, అధికారులైనా ఎవరన్నా వైన్స్ మందు తాగితే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి ఎవరన్నా యాడ్ ఇస్తారా? అంటే మందు ఎంత ఆరోగ్యాలు ఖరాబ్ అయితే తెలంగాణ రాష్ట్రానికి మందు బాగా తాగి ప్రాఫిట్ తేవాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు అనమాట. ఇదేనా ఏమన్నా సోయి ఉందా అసలు అధికారులకి? టార్గెట్ రీచ్ అయ్యాయా అంటూ ఫోన్లు, షాప్ యజమానులపై అధికారుల ఒత్తిడి, తలలు పట్టుకుంటున్న మద్యం వ్యాపారులు. నెలకు మూడు వేల కోట్లకు పైనే అమ్మకాలు, నెలకు మూడు వేల కోట్లకు పైనే అమ్మకాలు తెలంగాణ రాష్ట్రంలో అంటే ఆలోచించుకోవాలి ఒకసారి. అంటే ఎంత ప్రెజర్ చేస్తున్నారు వైన్ షాప్ యజమానులని. ఈనాడు బార్ల బార్లు పెట్టుకున్న వాళ్ళని టోటల్ గా అధికారులు ఫోర్స్ చేస్తున్నారు. తినాలే, తాగిపియాలే, ఖర్చు పెట్టియాలే, తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం తీసుకురావాలి, ఇది ముచ్చట. అయినా టార్గెట్లు విధిస్తూ వేధింపులు. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో మద్యం దుకాణదారులు కొత్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నెలాఖరు వస్తుందంటే చాలు టార్గెట్ రీచ్ అయ్యాయా అంటూ వస్తున్న ఫోన్లతో తలలు పట్టుకుంటున్నారు. ఎక్సైజ్ శాఖ అదనపు ఒత్తిడిని భరించడం తమ వల్ల కాదంటూ గగ్గోలు పెడుతున్నారు. ఒక్కో షాప్ అదనంగా రూపాయలు ఇరవై లక్షల నుంచి యాభై లక్షల మద్యం అదనంగా కొనుగోలు చేసి అమ్మాలంటూ కొందరు అధికారులు ఫోన్లు చేసి మరి ఒత్తిడి తీసుకొస్తున్నట్లు తెలిసింది. ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ పెద్దల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి ఈ వైన్ షాప్ల మీద ఎక్సైజ్ శాఖ వాళ్ళు కూడా నెలకు ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు మందు అమ్మాలని చెప్పుడు ఎంతవరకు అసలు సమంజసం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క గవర్నమెంట్ అధికారి అయినా, ఒక్క ఎక్సైజ్ శాఖ అధికారి అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మంత్రి అయినా వైన్ షాప్ దగ్గర మందు కొనొద్దు, బీర్లు కొనొద్దు, తాగొద్దు, ఆరోగ్యాలు ఖరాబ్ అయితే అని చెప్పేటటువంటి పరిస్థితి ఉందా? తెల్లారే సస్పెండ్ చేపిస్తుంది పార్టీ. ఇక ప్రజల మీద గవర్నమెంట్కి ఏమాత్రం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి.